mithuna rasi వారికి మరి క్రోధి నామ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చూద్దాం. mithuna rasi అనగానే మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల వారి రాశి వారిగా పరిగణించబడతారు. అలాగే మరి కా, కీ, కు, ఖం, జ్ఞా, చ, కే, హ, కో అనేటువంటి అక్షరాలతో గనక మీ పేరు మొదలైనట్టయితే మీకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి. మరి ఈ రాశి వారికి ఆదాయం 3, వ్యయం 6గా ఉంది. రాజ్యపూజ్యం 5, అవమానం 5గా ఉంది. గురువు మే 1 వరకు కూడా 11న సువర్ణమూర్తిగా ఉన్నాడు. అన్ని రంగాలలో కూడా మీకు శుభాధిక్యత పెరుగుతుంది. తదాది సంవత్సర పర్యంతము కూడా 12న తామ్రమూర్తిగా ఉండడము, తరచూ ఖర్చులు ఎక్కువ అవడం జరుగుతుంది. అభివృద్ధి కొంతవరకు కుంటుపడ్డము, అభివృద్ధి తక్కువ అవడంగా ఉండవచ్చు అన్నమాట. శనీశ్వరుని గమనించినట్టయితే మరి సంవత్సరం అంతా కూడా 9న సువర్ణమూర్తిగా ఉండడము, అన్ని ప్రయత్నాల్లో కూడా మీకు అడ్డంకులు ఏర్పడ్డము, అవన్నీ దాటి మీరు విజయాన్ని చేకూర్చుకోగలగడం జరుగుతుంది. రాహుని గమనిస్తే మీరు 10న లోహమూర్తిగా ఉండడము, అన్ని రంగాల్లో కూడా అడ్డంకులు ఏర్పడతాయి. కేతుని చూస్తే 4న లోహమూర్తిగా ఉండడము, అనారోగ్య భావన, అలాగే మానసిక ఆందోళన పెరగడము అనేది జరుగుతుంది. చైత్రమాసం చూస్తే రవి, బుధులు, అలాగే గురువు కూడా శుభులుగా ఉన్నారు. శుక్రుడు, కుజుడు అర్ధశుభులుగా ఉన్నారు. విద్యార్థులకు కళలపైన ఆసక్తి ఎక్కువ అవుతుంది. జర్నలిజం చేసేవాళ్ళు ఉన్నత పదవుల్ని చేపట్టే అవకాశం ఉంది. అలాగే లాయర్లు, డాక్టర్లు మీకు కృషికి తగినటువంటి ఫలితం లభిస్తుంది. ఫైనాన్స్ వ్యాపారస్తులకు సమయానికి డబ్బు అందదు. రావాల్సిన, చెల్లించవలసిన క్లెయిములు, పద్దులు సకాలంలో పరిష్కారం అవుతాయి. మరి వైశాఖ మాసాన్ని గమనించినట్టయితే శుక్రుడు శుభుడుగా ఉన్నాడు, రవి శుభుడుగా ఉండడము, అలాగే బుధుడు కూడా శుభత్వాన్ని కలిగి ఉండడము, కుజుడు మాత్రము అర్ధశుభత్వాన్ని కలిగి ఉండడం వల్ల ఆరోగ్యం పట్ల మీకు శ్రద్ధ అవసరం అవుతుంది. మరి కుటుంబ వ్యవహారాలన్నింటిలో కూడా చికాకులు కలిగిస్తారు. భార్యాభర్తల మధ్యలో అవగాహన లోపం ఉంటుంది. తల్లి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం అస్సలు మంచిది కాదు. అధికారులతో విభేదాలు పెరగడం, అలాగే ఇంటర్వ్యూలలో విజయం సాధించినా కూడా ఫలిత నిర్ణయాలు ఆలస్యం అవడం అనేది జరుగుతుంది. మరి జ్యేష్ఠ మాసాన్ని చూసినట్టయితే కుజ శుక్రులు అలాగే శుభులుగా ఉండడము, రవి వచ్చేసి అర్ధశుభుడు, అలాగే మిగతా గ్రహాలు కూడా అర్ధశుభత్వాన్ని కలిగి ఉండడం వల్ల రైతులకు చాలా సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఏకీభావం కలుగుతుంది. దాన ధర్మాలు చేయటము, మిత్రుల సహకారము, మాతృవంశ అభివృద్ధి, అలాగే గృహ నిర్మాణం చేపట్టే పనులు కానీ అన్నీ కూడా సజావుగా సాగుతాయి. విజ్ఞాన రంగం వారికి ఎక్కువ అభివృద్ధి లభించడము, గుర్తింపు లభించడం జరుగుతుంది. ఆషాఢ మాసము శుక్రుడు అలాగే కుజుడు శుభులుగా ఉన్నారు. బుధుడు, రవి అర్ధశుభులుగా ఉన్నారు. సంస్థాగత వ్యవహారాలు పూర్తి సానుకూలతను కలిగి ఉంటాయి. పార్టీ మారుద్దామని అనుకుంటున్న రాజకీయ నాయకులకు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేది సూచించదగిన పరిహారము. కోరుకున్నటువంటి శాఖలకు బదిలీ అవుతుంది. అలాగే బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. చిన్న చిన్న పదవులు వరించవచ్చు. మరి శ్రావణ మాసాన్ని చూసినట్టయితే శుక్రుడు, బుధుడు శుభులుగా ఉన్నారు. రవి అర్ధశుభుడుగా ఉన్నాడు. కుజుడు అర్ధశుభత్వం కారణంగా రుణం ఏ కొంతైనా కూడా మీరు తీర్చగలుగుతారు. చుట్టుపక్కల వారితో సంభాషించేప్పుడు మెలకువగా వహించండి. ఆర్థికంగా బాగుంటుంది.
ఎండుమిర్చి, పసుపు, నూనె, కంది వ్యాపారస్తులకు స్టాకిస్టులు కలిసి వచ్చే కాలం ఇది. వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు వాయిదా పడడానికి ఆస్కారం ఉంది. మరి భాద్రపదం చూసినట్టయితే శుక్రుడు కానీ రవి కానీ శుభులు, అలాగే కుజుడు అర్ధశుభుడు. మరి కళల పట్ల ఆసక్తి పెరుగుతుంది. నూతన ప్రయత్నాలన్నీ కూడా ఫలించడం, విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. వివాహాది శుభకార్యాలు స్థిరపడ్డము, ఆరోగ్యము, సంతోషము వృద్ధి చెందుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఏకీభావం కలుస్తుంది. సైన్స్ రంగాల వారికి ఎక్కువ అభివృద్ధి అనేది కలుగుతుంది. మరి ఆశ్వయుజ మాసం చూసినట్టయితే శుక్రుడు శుభుడు, అలాగే రవి అర్ధశుభుడు, కుజుడు అర్ధశుభుడు. మరి శుభకార్యాలకు పునాది పడుతుంది. ఆరోగ్యం కోసం చేసేటువంటి ఔషధ సేవ అవసరమవుతుంది. ఉపాధి ఉద్యోగులకు కానీ కోరిన ప్రాంతాలకు బదిలీ అవడానికి ఆస్కారం ఉంది. వ్యాపారులకు, వ్యవసాయదారులకు ధనలాభం ఎక్కువగా ఉంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. సైన్స్ రంగం వారికి ఎక్కువ అభివృద్ధి కలుగుతుంది. మరి కార్తీక మాసం చూసినట్టయితే బుధుడు శుభుడుగా ఉన్నాడు. రవి అర్ధశుభుడుగా ఉండడము, మానసికంగా ఆందోళనలు ఎక్కువ అవ్వడం జరగవచ్చు. వ్యవహార శైలిలో దాపరికాలు, ఆంతరంగిక సమస్యలు మిమ్మల్ని వేధించేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి. వృధా ఖర్చులు కూడా ఎక్కువ అవడానికి ఆస్కారం ఉంది. మరి కుటుంబ వ్యవహారాలు, వృధా ఖర్చులు, ఆస్తి వ్యవహారాలు ఇవన్నీ కూడా మీ కుటుంబంలో చర్చకి రావడానికి ఆస్కారం ఉంది. మరి మార్గశిర మాసం చూసినట్టయితే బుధుడు శుభుడుగా ఉన్నాడు, శుక్రుడు అర్ధశుభుడు. ఊహించినటువంటి సన్నివేశాలు మీ జీవితంలో జరగడానికి ఆస్కారం ఉంది. ఏ విషయంలో మీకు విస్మయాన్ని కలిగించేందుకు ఆస్కారం ఉంది. మరి ఆర్థిక విషయాలలో ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఆరోగ్యము మందగిస్తుంది. పనుల్లో చికాకులు ఎక్కువ అవుతాయి. మరి ఆధ్యాత్మికవేత్త యొక్క దర్శన భాగ్యంతో మీకు మానసికంగా ప్రశాంతత కలుగుతుంది. గురువుని సేవించడం వలన ఇంకా శుభం కలుగుతుంది. వేదాంత మార్గంలో ఉన్నత స్థితిని చేరుకోవడానికి ఆస్కారం ఉంది. మరి పుష్యమాసం చూసినట్టయితే శుక్రుడు శుభుడు, బుధుడు మరియు ఇతర గ్రహాల శుభత్వం వలన, కుజుడి అర్ధశుభత్వం వలన ఆర్థిక ఇబ్బందులు, చికాకులు పెరుగుతాయి. వర్తక వ్యాపారాల్లో మీకు మధ్యస్థంగా ఉంటుంది. ఓ కార్యక్రమ నిర్వహణ నిమిత్తము మీరు మిత్రుడి వద్ద అప్పు చేయడానికి ఆస్కారం ఉంది. సో అలాంటి పరిస్థితి ఏర్పడే అవకాశం ఉందన్నమాట. కుటుంబ స్త్రీలతో ఆస్తి వ్యవహారాలను చర్చించడము అనవసరమైనటువంటి పని అవుతుంది. ఒక రసాభాస అయ్యడానికి ఆస్కారం ఉంది. ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్త కానీ గురువుని కానీ మీరు దర్శనం చేసుకోగలుగుతారు. మాఘమాసం చూసినట్టయితే బుధుడు, కుజుడు శుభులు, అలాగే రవి అర్ధశుభుడు. గొప్ప వారితో మీకు స్నేహం కలగడము, ప్రయాణ మూలకంగా ధనసిద్ధి కలగడం జరుగుతుంది. ఒక గొప్ప ఆధ్యాత్మిక గురువు యొక్క దర్శనం మీకు లభిస్తుంది. ఆ గురువుని సేవించినటువంటి వేదాంత మార్గంలో మీరు ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అభివృద్ధితో కూడినటువంటి స్థానచలనం ఉంటుంది. గృహంలో మార్పులకు, చేర్పులకు ఇది తగిన సమయంగా చెప్పవచ్చు. కుటుంబ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి.
ఫాల్గుణ మాసాన్ని చూస్తే బుధుడు, కుజుడు శుభులు, రవి అర్ధశుభుడు. మరి వివాహాది శుభకార్యాలు అన్నీ కూడా అతి ప్రయాసతో నెరవేరుతాయని చెప్పవచ్చు. విద్యార్థులకు శ్రమతో కూడినటువంటి కొన్నిట్లోనైనా కూడా విజయాన్ని సాధించడానికి ఆస్కారం ఉంది. కళాకారులకు, ఆధ్యాత్మిక రంగాల వారికి అభివృద్ధి కలుగుతుంది. కళత్ర విరోధం ఏర్పడడానికి, అలాగే వ్యాపార భాగస్వామితో మీకు విరోధానికి ఆస్కారం ఉంది. సంతానానికి సంబంధించి స్వల్పంగా ఆరోగ్య భంగము మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మరి ఈ రాశి వారు సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలు రావడానికి శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్ర పారాయణ చేయడం కానీ, అలాగే సుబ్రహ్మణ్యం యొక్క పాశుపత హోమాన్ని నిర్వహించడం కానీ చేయడం ఉత్తమం.